రాష్ట్ర కమిటీ అనుమతి లేకుండా వేసిన కమిటీలు చెల్లవని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర బాధ్యులు స్పష్టం చేశారు. వరంగల్ జిల్లా అధ్యక్షుడు అశోక్ ఆధ్వర్యంలో శివానగర్లోని ఓ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మూడవ బహిరంగ సభకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు దయాసాగర్, చంద్రశేఖర్, రఘు, వెంకన్న, జిల్లా సభ్యులు పాల్గొన్నారు.
మీకు విషయం ఈ సందర్భంగా చెప్పాలి. రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాల్లో సర్వే చేసింది. దేనికి సంబంధించి అంటే పత్రికా స్వేచ్ఛ మీద సర్వే చేస్తుంది. కానీ ఇండియాలో ఆ స్వేచ్ఛ ఏ స్థానంలో ఉందంటే 181 స్థానంలో ఉంది. మిగతా దేశాలు ఈవెన్ పక్కనున్న చుట్టుపక్కల మన చిన్న చిన్న దేశాలు మనకంటే ముందుంటే, కానీ మన భారతదేశం మాత్రం 150 పైన, అంటే 181 స్థానంలో ఉంది. అంటే మన జర్నలిస్టులుగా దేశంలో ఎట్లాంటి పరిస్థితులు అనుభవిస్తున్నామో మీకు తెలుసు. అసలు జర్నలిస్ట్ అంటే, మీడియా అంటే ప్రజల తరఫున పోరాడాల్సిన, రాయాల్సిన వ్యక్తి. అట్లా ఇవాళ కార్పొరేట్లంతా మీడియాలో ప్రవేశించి మొత్తం ప్రజా సమస్యలను అణగదొక్కే ప్రయత్నం జరుగుతోంది. ఆ మేరకు అదే సందర్భంలో జర్నలిస్టుల హక్కులు కూడా అణగదొక్కబడుతున్నాయి, స్వేచ్ఛ కోల్పోతున్నాం. ప్రజా సమస్యల మీద మనం రాస్తే, వినిపిస్తే, గలం వినిపిస్తే ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కేసులు పెడుతున్నారు, జైలు పెడుతున్నారు, అనేక సందర్భాలు ఉన్నాయి, మీకు తెలుసు. గ్రామీణ సమస్యల మీద, పేదల మీద, మెజారిటీ తరగతి మీద మనం వార్తలు రాయాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులు కూడా మనం వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. నేను ఈ సందర్భంగా ఒకటే మీడియాకి, సమాజానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీడియా ప్రజా సమస్యలను వినిపిస్తుంది, రాస్తుంది. అదే సందర్భంలో కూడా సమాజం సహకరించాలి. రాజ్యాంగం అంటే రాజ్యం అంటే ప్రభుత్వం జర్నలిస్టులకు, మీడియాకు సహకరించాలని చెప్పి నేను కోరుతున్నా. ఏదున్నా వచ్చే 2-3 నెలల్లో జరిగే రాష్ట్ర మహాసభలో జర్నలిస్టుల సమస్యల మీద విస్తృతంగా చర్చించి తీర్మానాలు చేస్తాం. ఆ మేరకు జర్నలిస్టుల అభివృద్ధి సంక్షేమం కోసం మేము ముందు నడుస్తామని చెప్పి తెలంగాణ వర్కింగ్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీగా నేను హామీ ఇస్తున్నాను.
సార్, మొన్న ఇదే యూనియన్ మీద మీరు వేరే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, మాదే అని వాళ్ళు
దీనికి సంబంధించి ఏంటంటే ఇది అంతర్గత వ్యవహారం. మేము రాష్ట్ర కమిటీ దాన్ని పరిశీలిస్తుంది. దాని మీద ఇప్పటికే నోటీసులు ఇచ్చాం. ఇక్కడ పదవుల కోసం యూనియన్ లేదు. పదవుల కోసం పనిచేస్తే పదవులు వస్తే తప్ప వ్యక్తిగత అవసరాల కోసం యూనియన్ పనిచేయదు, పనిచేయనీయం అని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. దానికి మా రాష్ట్ర కమిటీ దాని సమస్యను పరిష్కరిస్తుంది. ఇది సమాజానికి అవసరం లేదు.
వాళ్ళు మీ దాంట్లో ఉన్నట్ట లేనట్ట, లేకపోతే వాళ్ళు సపరేట్?
ఇక్కడ అందరం ఉన్నాం, భిన్నాభిప్రాయాలు ఉంటాయి, అవన్నీ మేము ఇంటర్నల్గా మేము సెట్ చేస్తాం.
ఇంకొక విషయం ఏంటంటే వరంగల్లో ఆనాటి నుంచి నేటి వరకు ఇదే కమిటీ ఉంది. మీరందరూ వరంగల్ సంబంధించి కాబట్టి నాటి నుంచి అంటే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిన 3 యూనియన్లో ఇదొక యూనియన్. ఈ యూనియన్కు నాటి నుంచి నేటి వరకు ఈ కమిటీ ఉన్నది, ఈ కమిటీ కొనసాగుతుంది అనే విషయాన్ని మేము ఈ వరంగల్ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సరే కొంతమంది రాష్ట్ర కమిటీ ఆమోదం లేకుండా కమిటీలు ఏర్పాటు అనేది కరెక్ట్ కాదు.
ఇలా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు వచ్చారు. రాష్ట్ర కార్యదర్శులు మొత్తం, రాష్ట్ర కమిటీ మొత్తం ఇక్కడ ఉంది. ఇక్కడ ఉండి ఈ కమిటీని ఆమోదం చేస్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా యూనియన్ నడవాలనేది మా ఉద్దేశం. వ్యక్తులు వ్యక్తిగత స్వార్థం కోసం యూనియన్లు ఎంత మాత్రం పనిచేయాలనేది మా ఉద్దేశం.
వాళ్ళు రాష్ట్ర అధ్యక్షుడే విడుదల చేశారు అని ఆ లెటర్.
ఇంకోటి, రాష్ట్ర అధ్యక్షుడు విడుదల చేసిన తర్వాత ప్రధాన కార్యదర్శి కూడా ఇంకో రిలీజ్ చేసి, ఇంకో ప్రెస్లో రిలీజ్ చేసి ఏమని లేదు, ఖచ్చితంగా ఆ రోజు 22వ తారీఖు నాడు వరంగల్లో మీటింగ్ జరుగుతుంది, నేను జిల్లా ఇన్ఛార్జ్, మీటింగ్ జరుగుతుంది. రాష్ట్ర విస్తృత సమావేశంలో జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను పెట్టి ఈ ఫెడరేషన్ కొనసాగుతుంది. ఈ ఫెడరేషన్కు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను కాదని వ్యక్తులు వ్యక్తిగతంగా వ్యవహరించే వ్యవస్థ ఏది కూడా మనగలగదు. కాబట్టి నిఖార్సైన సంఘం ఏదైనా ఉందంటే ఇలా ఫెడరేషన్, ఇలా వరంగల్ జిల్లాలో ఇలా మా వ్యవస్థాపక నాయకులు దయాసాగర్ ఆధ్వర్యంలో ఫెడరేషన్ చాలా బలంగా ఉంది, బలంగా కొనసాగుతుంది. సరే, కొద్దిగా భిన్నాభిప్రాయాలతో కుక్కీల సప్పులా కొద్దిగా వస్తుంటాయి. వాటిని నిజంగా యూనియన్ ప్రయోజనాల కోసం ఏ రకంగా ఎదుర్కోవాలనేది మా రాష్ట్ర సంఘం నిర్ణయించి దాన్ని ముందుకు. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి చిన్న మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 18 ఏళ్ళు 19 ఏళ్ళు అయిపోయింది. గత ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు ముగ్గురు పోతే ముట్టడి, నలుగురు పోతే ఆందోళన అనే విధంగా అనేక వార్తలు రాస్తే ఎన్నో ఆశలు గురించిన ఆ ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో అయినా కనీసమైన మా సమస్యలను పరిష్కరించాలి. ఎంతసేపు మీరు ప్రజలకు అనేక సంక్షేమ పథకాల్లో అమలు చేస్తున్న ఈ ప్రభుత్వము జర్నలిస్టుల పట్ల ఆ స్థాయిలో పనిచేయట్లేదని జర్నలిస్టుల్లో ఆవేదన ఉంది. మీరు ఎందుకు నియోజకవర్గాల స్థాయిలో ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం ఇస్తున్నారు, జర్నలిస్టులకు ఎందుకు ఇవ్వరు? డబుల్ బెడ్రూమ్ లో కూడా కాన్స్టిట్యూన్సీ వారిగా జర్నలిస్టులకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లేదు? మేము అడిగేది ఒకటే, మీ ప్రభుత్వం పనిచేస్తున్న పనితీరు కానీ మీరు చేసే ఏ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి వెళ్ళాలంటే మీడియా మాధ్యమం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి పత్రికా స్వేచ్ఛను మీరు గుర్తించట్లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తున్నాం. దయచేసి ఇప్పటి వరకైనా కానీ ముఖ్యంగా మేము అడిగేది రెండే ఇష్యూలు. ఒకటి హెల్త్ కార్డ్, రెండోది ఇండ్లు, ఇళ్ల స్థలాలు. వీటికి సంబంధించి ప్రజలతో కలిపిన మాకు ఇవ్వండి, నియోజకవర్గాల వారికి ఇవ్వండి, ప్రజలకు ఇస్తున్నారు ఆల్రెడీ. కాబట్టి నియోజకవర్గాల ఈ ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద ఆలోచన చేయాలి. మేము గతంలో కూడా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి మరి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి మేము చెప్పాము, సార్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి మేము చెప్పాము, గృహ నిర్మాణం సంబంధించిన సమీక్ష సమావేశంలో మేము చెప్పాము ప్రెస్ మీట్ లో, సార్ మీరు ఏదైతే హౌసింగ్ నిర్మాణం చేపట్టారో కనీసం మాకు తక్కువ రేట్లకైనా hyderabad చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాటిని మాకు తక్కువ రేట్ అయినా జర్నలిస్టులకు ఇవ్వండి అంటే ఆయన సానుకూలత వ్యక్తం చేసి జీవో కూడా ఇచ్చారు. మరోసారి మేము ఏమంటున్నామంటే ఇందిరమ్మ పథకం కింద అనేక స్థలాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఇందిరమ్మ పథకం కింద మాకు కూడా ఒక సొసైటీలుగా ఏర్పాటు చేసి మాకు స్థలాలు ఇవ్వాలి, మాకు ఇల్లు కట్టించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే మా ప్రధాన కార్యదర్శి చెప్పినట్టు ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే హెల్త్ పాలసీ తీసుకొచ్చారో మీరు ఏమని ఉద్యోగస్తులు కంట్రిబ్యూషన్ చేస్తే ప్రభుత్వమే భరించే విధంగా మేము కూడా జర్నలిస్టుల తరఫు నుంచి ప్రభుత్వం మినిమం అన్నా పెట్టండి, లేకుంటే మీరన్నా ఇవ్వండి. ఎందుకంటే ఇవాళ ఎంతో మంది విద్యావంతులైన యువకులు, విద్యావంతులు, ఉన్నత విద్యావంతులు అంతా కూడా ఈ రంగం ఎంతో పవిత్రమైన ఉద్దేశం ఈ రంగంలోకి వచ్చి పనిచేస్తున్నారు. కానీ కనీసం మాకు వృత్తిపరమైన మేము కేవలం ఒక ఆశయాలతో చాలా మంది వచ్చారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎంతో ఉన్నత విద్యావంతులమైన మాకు మేము కొరిగేది ఒకటే, ఇల్లు, ఇళ్ల స్థలాలు. ఈ విషయంలో ఇప్పటికైనా revanth reddy ప్రభుత్వం ఆలోచన చేసి జర్నలిస్టు సమస్య పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
ఉమ్మడి జిల్లా.
వరంగల్ జిల్లా మూడవ సభలో మహాసభలో భాగంగా ఈ రోజున భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి భవిష్యత్ కర్తవ్యాలను నిర్ణయించుకోవడానికి ఈ రోజున ఈ జిల్లా వ్యాప్తంగా సుమారుగా 100 మంది ప్రతినిధులు ఈ మహాసభకు హాజరవుతున్నారు. ఈ మహాసభలో అత్యంత నిర్మాణాత్మకమైనటువంటి చర్చ, నివేశన స్థలాలు, అదేవిధంగా జర్నలిస్టులకు వైద్య వసతికి సంబంధించి చర్చించడం జరిగింది. అదేవిధంగా వివిధ మండలాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, నగరంలో మరి డబుల్ బెడ్రూమ్లు గతంలో ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవ్వకపోవడం, మరి మోసపూరితమైనటువంటి నాటకీయమైనటువంటి పద్ధతిలో పంపిణీ చేసినట్టే చేసి మళ్ళీ తిరిగి మరి ఆ హక్కు పత్రాలను తీసుకున్నటువంటి వైనాన్ని ఈ మహాసభలో చర్చించడం, భవిష్యత్తులో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పునరాలోచించుకొని వెంటనే జర్నలిస్టులకు వరంగల్ నగరంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్లో వెంటనే పంపిణీ చేయాలి. ఎన్నికలతో నిమిత్తం లేకుండా, ఎన్నికల వరకు సాగతీత ప్రక్రియ లేకుండా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అందులో భాగంగానే జర్నలిస్టులకు ప్రత్యేకించి ఒక పాలసీని నివేశన స్థలాలకు సంబంధించి ఇమీడియట్ గా తీసుకోవాలి. దీనికి రాష్ట్ర మహోత్సవంలో కూడా మేము ఒక తీర్మానం చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి వరంగల్ ఫెడరేషన్ జిల్లా శాఖ కూడా ఇందులో మమేకమై పనిచేస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. Thank you.